Hi hello, welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో అయితే మంచి రా మెటీరియల్ కలెక్షన్స్లో అయితే మళ్ళీ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. అందరు కూడా గివ్ అవే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఉంటుంది. గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ అండి ఇదనమాట. బ్లాక్ బీడ్స్ వస్తాయి విన్నర్కి అయితే. గివ్ అవే విన్నర్ తీస్తాం కదా, అప్పుడైతే మీకు ఇది బ్లాక్ బీడ్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది నేను చూపిస్తాను రేపటి వీడియోలో అయితే. గివ్ అవే విన్నర్కి అండి ఇచ్చే ఐటమ్. ఓకేనా? అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. రా మెటీరియల్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్రీవియస్ వీడియోస్లో ఐటమ్స్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే గివ్ అవేలో కూడా అందరు పార్టిసిపేట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Minni Collections ఛానల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే మీ సపోర్ట్ చాలా అవసరం అండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రా మెటీరియల్ కూడా ఉంటుంది మన ఛానల్లో, మేకింగ్ కూడా ఉంటుందండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే, beads కలెక్షన్తోని ఐటమ్ నచ్చితే మాకు ఒకసారి వాట్సాప్ చేయండి. ఓకేనా? మేకింగ్ అయితే ఉంటుందండి, చూస్తున్నాము. ఒకవేళ వీలైతే మేకింగ్ చేయిస్తామండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. వీలుంటే మేకింగ్ అయితే తీసుకుంటాం. ఓకేనా? ఇవి వచ్చేసి రైస్ పర్ల్స్ అండి. చూడండి, రౌండ్ షేప్ ఉంటాయన్నమాట. ఇవి 1 mm సైజ్ అండి. హైడ్రో beads సైజ్ ఉంటాయన్నమాట. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మీకు ఇది ఆఫర్లో ఇవ్వడం కూడా జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. సేమ్ అండి, 30 రూపీస్ వన్ లైన్ అండి. 30 రూపీస్ వన్ లైన్. 3 లైన్ తీసుకుంటే 1 లైన్ ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు 3 లైన్ తీసుకుంటే 1 లైన్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా తీసుకోండి 3 లైన్స్. లేదు మాకు 2 లైన్స్ కావాలి అని అనుకుంటే 25 రూపీస్ 1 లైన్ అండి. అలా అయినా సరే తీసుకోండి. ఓకేనా? అర్థమవుతుందండి? వీడియో స్కిప్ చేయకండి దయచేసి. అందరు కూడా వీడియో స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మళ్ళీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారనమాట, అందుకనేసి చెప్తున్నాము. మీకు 3 లైన్స్ తీసుకుంటే 1 లైన్ ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు 1 లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. 3 లైన్స్కి మాత్రమే అమౌంట్ పే చేయాలి. 1 లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇవి 3-4 లైన్స్ మేకింగ్ చేసి ఇవ్వమన్నా మేకింగ్ చేసి ఇస్తామండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది ఆఫర్లో. 3 లైన్స్కి 90 రూపీస్ పే చేస్తే 1 లైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 3 + 1 అండి. Shipping extra.
గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే విన్నర్కి ఇచ్చే ఐటము బ్లాక్ beads ఉన్నాయి. ఒకసారి మేము నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తామన్నమాట. ఇప్పుడైతే లాకెట్ చూపిస్తున్నాను, రేపు చూపిస్తానండి. ఓకేనా? ఇది లెంత్ వచ్చేసి మీకు 13 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవైతే చాలా అంటే చాలా సేల్ ఉన్న ఐటమ్ అండి. చాలా అంటే చాలా సేల్ ఉంది. ఇలా ఎక్కువ బంచెస్ వైజ్ లైన్స్ తీసుకొని ఇట్లా వేసుకుంటున్నారనమాట. నేను చాలా చూస్తున్నాను కదా, ఇలా చాలా సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా బంచెస్ వైజ్ తీసుకొని హుక్కు పెట్టుకొని వేసుకుంటున్నారండి. మీకు ఏ పెండెంట్కైనా సరే ఈ వైట్ పర్ల్స్ అనేవి చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. రైస్ పర్ల్స్ అంటారు కదా, చిన్న సైజు అనమాట ఇవి. ఇవి 1 mm సైజ్ అండి. ఇవి కలర్ ఏం పోవండి, షైనింగ్ కూడా తగ్గవన్నమాట. ఇవి మీకు పగలగొట్టినా కూడా పగిలిపోతాయండి, అలా ఉంటాయి ఇవైతే. ఇలా ఎంత బాగుంది చూడండి, సూపర్ ఉంది కదా. మీకు ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా. ఇంక ఇలా సైడ్ బ్రోచర్స్ అండి. ఇది పింక్ కలర్ అనమాట. సైడ్ బ్రోచర్స్ అండి. మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ వచ్చాయి. 6 1 2 3 4 5 5 హోల్స్ వచ్చాయి. మిడిల్లో వచ్చేసి పింక్ కలర్ కుందన్ వచ్చింది. చుట్టూ అయితే వైట్ స్టోన్స్ వచ్చాయండి. 2 తీసుకోవాలండి. ఇది సెట్ వస్తుందన్నమాట. 2 పీస్ సెట్ అన్నది. 2 పీస్ తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వడం జరగదు. ఇది 1 పేర్ అనమాట. మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఇలా సైడ్కి యూజ్ అవుతాయండి. ప్లస్ మీకు ఇలా వేసుకున్న తర్వాత మనకు మధ్యలో వచ్చేసి మీరు ఏదైనా సరే పెండెంట్ వేసుకోవచ్చు అనమాట. వీటికే వేసుకోవాలని ఏమీ లేదండి, మీరు వేటికైనా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే మీకు ఐటెం తీసుకున్న తర్వాత అర్థం కాదు కదండి, అందుకని చూపిస్తున్నాను. ఈ అక్కేంది అన్నీ ఊరికే మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది ఇలా అలా అని లెంత్ ఎక్కువ చేస్తుంది అని అనుకోకండి. ఎందుకంటే తీసుకున్న తర్వాత మీకు యూజ్ అవ్వాలి, ఎలా మేకింగ్ చేసుకోవాలి, ఎలా ఏంటి అనేది, అందుకనేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా ఇలా మీరు మిడిల్లో లాకెట్ వేసుకోవచ్చు, ఓకేనా అండి. మీకు ఏ లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు అండి. నేను జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను, ఓకేనా. ఇలా సైడ్ బ్రోచర్స్ వస్తాయన్నమాట. మీకు వీటికని కాకుండా ఆనిక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది 1 పేర్ వచ్చేసి మీకు, ఇది మీకు 1 పేర్ వచ్చేసి 210 రూపీస్ పడుతుందండి. 210 రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ ఉందండి. గ్రీన్ అండ్ పింక్ ఉంది. మీకు ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
ఓకేనా? ఇది గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనా? ఇది మీకు లాకెట్ వచ్చేసి కూడా 220 రూపీస్ పడుతుందండి. లక్ష్మీదేవి పెండెంట్ ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ మీకు మేకింగ్ చేసుకోవడానికి ఉంటుంది. సైడ్ వచ్చేసి ఇలా హోల్స్ ఉంటాయి. మీకు మధ్యలో కూడా హోల్స్ ఉంటాయండి. డిటాచబుల్ పెండెంట్ అండి. డిటాచబుల్ పెండెంట్ అనమాట. లక్ష్మీదేవి పెండెంట్ అండి. అష్టలక్ష్మిలు ఉంటాయన్నమాట. మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి పెద్దగా ఉంటుంది, సైడ్కి వచ్చేసి చిన్నగా ఉంటుంది. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు మేకింగ్ చేసుకోకున్నా ఇలానే వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇది ఇప్పుడు మీకు మేకింగ్ చేయలేదు అన్నట్టుగా ఎక్కడా అనిపించట్లేదు చూడండి. మీరు మేకింగ్ చేసుకోకున్నా ఇలా వేసుకున్నా ఏమేం పర్లేదు. మీకు మేకింగ్ చేసుకొని వేసుకున్నా కూడా మీ ఇష్టం అండి. 220 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకేనా? మ్యాట్లో నక్షి పాలిషింగ్ అండి. నక్షి పాలిషింగ్ గోల్డ్ మెహందీ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇది సైజ్ వైజ్ కూడా చాలా బాగుందండి. కొంచెం వెయిట్ కూడా ఉందండి. వెయిట్ ఉందండి లాకెట్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 220 rupees plus shipping extra. మీరు ఈ లాకెట్ ఇలా 4 లైన్స్ కానీ 8 లైన్స్ కానీ తీసుకొని మేకింగ్ చేసుకొని జస్ట్ ఇలా మీరు మేకింగ్ చేసి పెట్టుకున్నారనుకోండి, దీనికైనా సరే చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది ఆనెక్స్ బీడ్స్ అండి. ఆనెక్స్లో 4 mm సైజ్ అనమాట. మేకింగ్ చేయించామండి. క్యాప్స్ వేసి మిడిల్లో వచ్చేసి 1 mm సైజు గోల్డ్ బాల్స్ వేసి మేకింగ్ చేయించామన్నమాట. ప్లస్ లాంగ్ హుక్ అండి. మీరు పెండెంట్ ఏదైనా సరే వేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది. మీకు ఈ పెండెంటే కావాలి, ఇదే కావాలి అనుకుంటే మీకు ఇది 499 ఫ్రీ 499 పడుతుందండి. ఇది కావాలి అనుకుంటే 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మీకు ఇది సెట్ కావాలి, ఇలా కావాలి అనుకుంటే మీకు 499 ఫ్రీ షిప్పింగ్లో పడుతుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా ఇది ఐటమ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓన్లీ పెండెంట్ కావాలి అనుకుంటే 220 రూపీస్ పడుతుందండి పెండెంట్ అయితే. ఓకేనా? 499 free shipping.
ఇది సేమ్ అండి, ఇంతకుముందు మీకు బిగ్ సైజ్లో చూపించాం కదా, బిగ్ సైజ్లో ఉంటుంది చూడండి. బిగ్ సైజ్ కుందన్ వచ్చి ఉంటుంది, green colour and pink colour అందులో వచ్చి మీకు బిగ్ సైజ్ చూపించాను కదా, అందులో ఇది చిన్న సైజ్ అనమాట. బ్యాక్ సైడ్ హుక్ అయితే రాదు. పైన వచ్చేసి మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. సైడ్కి వచ్చేసి ఇలా హోల్ అయితే ఉందన్నమాట. 2 హోల్స్ ఉన్నాయండి సైడ్కు. మిడిల్లో కూడా మీకు కింది నుంచి మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ వచ్చాయండి. 320 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు వీటికైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఫిక్స్ అయిపోతుందండి. బ్యాక్ సైడ్ మీకు హుక్ ఇవ్వలేదు కాబట్టి ఫిక్స్ అయిపోతుంది. మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ మీరు మేక్ చేసుకోవచ్చు అండి. మేక్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు 320 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఇచ్చారండి. మీరు ఏమన్నా బీడ్స్తోనైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. మేమే మేక్ చేసి ఇవ్వాలి అంటే మాత్రం గుట్టపూసలు వేసి ఇస్తామండి. గుట్టపూసలు వేసి ఇస్తాము. ఇంకా ఎక్స్ట్రా ఇంకా వేరే బీడ్స్ ఏమైనా మేకింగ్ చేయాలి అంటే వాటికైతే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుందండి. 320 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బాగుందండి, చిన్న సైజ్ లాకెట్ అనమాట. ఇవి కూడా ఉన్నాయి చూడండి, గోల్డ్ బీడ్స్ అడుగుతున్నారు స్పిన్నర్స్. ఇవి 25 రూపీస్ లైన్ అండి. 25 రూపీస్ లైన్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? 25 రూపీస్ లైన్. ఇవైతే ఇవి కలర్ కూడా పోవండి. సేమ్ వైట్ కలర్, ఇందాక వైట్ చూపించాను కదా, సేమ్ అలానే ఉంటాయన్నమాట. నచ్చిన వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇవి ఆనెక్స్ అండి. ఆనెక్స్లో ఇవి 6 mm సైజ్ అనమాట. ఆనెక్స్లో ఇవి 6 mm సైజ్ అండి. ఇవి చూడండి, ఇదే షైనింగ్ అయితే ఉంటుందండి. కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఇవి 2 మాత్రమే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు వన్ లైన్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. మీకు ఇది వచ్చేసి 120 రూపీస్ పడుతుంది. ఎవరికి కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది ఒకటి, ఇది ఒకటి సింగిల్ సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఆనెక్స్లో 6 mm సైజ్ అండి. ఇది 6 mm సైజు, సింగిల్ లైనే ఉందండి. అందుకనేసి 120కి ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆనియన్ కలర్ అండి, ఆనియన్ పింక్ అనమాట. ఇది ఆనియన్ పింక్ 6 mm సైజు ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి లైట్ ఇలా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. లైట్ కలర్లో అక్కడక్కడ మీకు స్టోన్ పైన కూడా గ్రీన్ వస్తుందండి. గ్రీన్, వైట్, లైట్ గ్రీన్ అక్కడక్కడ ఇలా వస్తుందన్నమాట, లైన్స్ లాగా ఇలా ఉంటుందండి. ఇవి 2 లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా?
ఇది వచ్చేసి మీకు చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇలా డిటాచబుల్ ఉంటుంది, మీకు సైడ్ కూడా మేక్ చేసుకోవడానికి ఉంటుంది విత్ కమ్మలండి. అయితే దీనికి ఒక చిన్న ప్రాబ్లం ఉందండి, అందుకనేసి ఈ కాస్ట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక స్టోన్ అనేది పోయిందండి. మీకు దూరం నుంచి చూస్తే అయితే స్టోన్ పోయినట్టుగా అనిపించదు. చౌకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ స్టోన్ పోయినందుకనేసి తక్కువ కాస్ట్లో ఇస్తున్నాము. ఇక ఇది స్టోన్ పెట్టించాలి అంటే కూడా టైం పడుతుందండి, అందుకనేసి తక్కువ కాస్ట్లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు, విత్ కమ్మలు కూడా వచ్చాయండి. మీకు కమ్మలు బోర్ కొట్టేసినా కూడా వీటిని మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ మీరు చిన్న సైజు బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఇది కూడా సేమ్ అండి. లేదనుకోండి మీకు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూజ్ అవుతుందండి. చూపిస్తాను, ఇందాక చూపించాను కదా, వాటికి ఎక్కువ లైన్స్ పెట్టేసుకొని మీకు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూజ్ అవుతుందండి. మీకు స్టోన్ పోయినట్టుగా కూడా ఎక్కడ కనిపించదు అనమాట. ఇక్కడ ఓన్లీ స్టోన్ పోయిందండి, ఉన్న విషయం చెప్తున్నాను. ఇక్కడ స్టోన్ ఒకటి పోయిందనమాట. కొరియర్లో వస్తాయి కదండి, ఇంకా అప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. లాస్ట్ పీస్ ఉందండి, ఇది కూడా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటేనే తీసుకోండి, బలవంతం ఏమీ లేదు. ఓకేనా? షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీరు వీటికైనా సరే, మీరు ఆఫర్లో పెట్టాం కదా, ఇలా మీరు వీటికైనా సరే ఇలా వేసుకోవచ్చు అండి. ఎక్కువ లైన్స్ తీసుకొని మీకు సైడ్ బ్రోచర్ కింద ఇలా యూస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అనుకోండి చౌకర్లాగా కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది, ఇలా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుంది. గివ్ అవేలో అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Minni Collections ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా నాకు చాలా అవసరం అండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తానండి. ఇంకా మన ఛానల్ మీ ద్వారా ఇంకా చాలా మందికి రీచ్ అవ్వాలి. ఓకేనండి. మీరు లైక్ చేయడం వల్ల అందరికీ కూడా షేర్ అవుతుందన్నమాట. తప్పకుండా మీరందరూ కూడా నా వీడియోకి లైక్స్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. ఓకేనా? ఈ వీడియోకి వచ్చేసి 50 లైక్స్ అన్నా రావాలి అండి. 50 లైక్స్ 50 కామెంట్స్ రావాలి. నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుందండి. అందరు కూడా అన్ని వీడియోస్కి లైక్స్ కామెంట్స్ పెట్టేసేయండి. ఏ వీడియోకైనా సరే గివ్ అవే తీయడం జరుగుతుంది. ఓకేనండి. Minni Collections ఛానల్ని సపోర్ట్ చేయండి. Please support my channel. Mini request అండి. నా రిక్వెస్ట్ మీరు యాక్సెప్ట్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much అండి. ఈ లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. కమ్మలు కూడా ఉన్నాయండి. ఓకేనా? బాయ్ అండి.